హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. చూసిగా ఎప్పుడు వీడియో అయితే ఆ వీడియో చూసిన తర్వాత అందరూ కొద్దిగా సబ్స్క్రైబ్ కొట్టండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి ప్లీజ్. చాలా మంది సబ్స్క్రైబర్లకి అందరికి thank you very much. ఇంకా చూస్తున్న వాళ్ళకు చాలా thank you very much నా వీడియోస్. అలాగే ఆ, మీరు చూస్తారు అనుకుంటా. ఆ, ఇంకోటి ఏంటంటే ఇగో కట్టెల పొయ్యి, కట్టెల పొయ్యి మీద ఇట్లా మంట పెట్టుకొని ఆ నీళ్ళు ఆడుకోవడం కూడా ఒక హ్యాపీనెస్సే మొత్తం మీద, అది అందరికీ తెలుసు అనమాట. అలాగే ఇక మా ఊర్లో ఇట్లా కొన్ని ఇట్లా చెరుకు, జామకాయ, ఆ, ఇక కల ఉన్నాయి, పుప్పాయి పండు చూస్తారు కదా, ఇట్లా అనమాట. ఇలా చేసుకున్నాము. ఇప్పుడు ఊరికి వచ్చినప్పుడు జర మంచిగా హాయిగా ఇట్లా గాలి మంచిగా వచ్చినప్పుడు జర మనకు హాయిగా అనిపిస్తుంది అనమాట. మన సిటీలో మాత్రం అంత గాలి ఉండదు కాబట్టి కొంచెం ఊరికి వచ్చే మాత్రం జర హ్యాపీనెస్గా ఉండాలని చెప్పేసి ఇట్లా వస్తా అనమాట. అలాగే కట్ల పొయ్యి అంటే మనకి నాకైతే చాలా ఇష్టం. ఓకే, ఈ కట్ల పొయ్యిని ఏం చేసినా కూడా.